హాయ్ అండి, నమస్తే. నేను srilatha. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఎదురు చూసినంతసేపు పట్టలేదండి. కార్తీక మాసం వస్తుందా వస్తుందా అని చూసామా, వచ్చింది. వెళ్ళిపోవటానికి కూడా దగ్గరకు వచ్చేసిందండి. సరే, ఎట్లాగో నిన్న సండే రోజు, ఇది నేను మండే పోస్ట్ చేస్తాను అనుకుంటా. సండే రోజు పాప వాళ్ళు, పెద్ద పాప వాళ్ళు కూడా ఉండే, సరే బ్రాహ్మణి పిలిచి దీపదానం చేసుకుందామని ఎందుకో అనిపించింది. వీలైంది, పా పాప వాళ్ళు కూడా ఉన్నారు, నాకు ఫ్రీగా టైం దొరికింది కాబట్టి సరే అనేసి అలా దీపదానము మరి ఏ రకంగా చేస్తారో నాకు తెలియదు. అయితే మేమైతే ఇలా చేస్తామండి. ప్లేట్లో బియ్యం వేసి పైన కుంది నెయ్యి దీపం వెలిగించేసి అట్లా ఇస్తాము. మనం ఇక దక్షిణ అనేది మన ఇష్టం, మన స్తోమతను బట్టి ఇచ్చుకోవచ్చండి. అలా సింపుల్గా నేను ఇచ్చాను, పాపతో కూడా ఇప్పించానండి, తను కూడా ఉంది కదా అనేసి. తను కూడా ఈసారి ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజు వెలిగించుకోవడం కుదరలేదు అనేసి పొద్దున్నే తను కూడా తులసికోట దగ్గర ఒత్తులు కూడా వెలిగించుకుంది. అలా అనుకోకుండా ఇలా జరిగింది. దీని తర్వాత ఏం చేసామంటే, పాప వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా ఇక్కడే ఉన్నారు. అందరం కలిసేసి చెట్టు కింద ఇంట్లో వంట చేసుకొని, ఉసిరి చెట్టు ఉందిగా మనకు పెద్దది, ఉసిరి చెట్టు కింద పెట్టుకొని భోజనాలు కూడా అక్కడనే చేసామండి. చాలా హ్యాపీగా ఎక్కడికో వనభోజనానికి వెళ్ళాము అన్న ఫీలింగ్ వచ్చింది. అనుకోకుండా లాస్ట్ ఇయర్ చిన్న పాప వాళ్ళ అత్తగారులతోటి తను ఉండేప్పుడు తనతో వాళ్ళతో కుదిరింది, ఈసారి పెద్ద వియ్యంకరాలు వాళ్ళతో కుదిరిందండి. ఇదండి నా అదృష్టం కదా, అవునంటారా కాదా? అనుకోకుండా ఇలా ఎప్పటి నుంచో ప్రతి సండే ప్లాన్ చేస్తున్నా కుదరలేదు. ఈసారి అయితే అనుకోకుండా వీళ్ళు రావడము ఇలా జరిగిపోవడం జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. మా కార్తీక వనభోజనాలు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ తెలపండి.